రెండు తెలుగు రాష్ట్రాలలో అనేక జిల్లాల్లో సంచలనం సృష్టిస్తూ ఈ బైబిల్ సెమినార్లు అనేక జిల్లాలను ప్రయాణం చేసుకుంటూ వందల వేల మందికి తర్ఫీదిస్తూ ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం టౌన్లో ఈ ఏర్పాటు చేయటం చాలా ఆశ్చర్యం. అన్ని జిల్లాల్లో కంటే కూడా నేను చెప్పాలంటే శ్రీకాకుళం జిల్లాలో బాగా జరిగాయి. లోకల్గా చాలామంది సపోర్ట్ చేశారు. ఈ శ్రీకాకుళం జిల్లా చాలా వెనుకబడిన ప్రాంతం. ఆ శ్రీకాకుళం టౌన్లో నుంచే నాగావళి అనే నది ప్రవహించింది. ఆ దగ్గరలోనే ఈ టౌన్లో ఇవి ఏర్పాటు చేశాం. కొన్ని వందల మంది వచ్చి చక్కటి తర్ఫీదు పొంది మా ట్రస్ట్ నుంచి వచ్చేటువంటి సర్టిఫికేట్స్ కూడా పొందుకొని అద్భుతమైనటువంటి లోతైన సబ్జెక్టులు పూర్తి చేసుకొని మేము ఒక గొప్ప సబ్జెక్ట్ నేర్చుకున్నాం అని ఫీడ్బ్యాక్ ఇచ్చి వెళ్ళటం సంతోషం. మిగతా జిల్లాల్లో జరగబోతున్న సెమినార్ కోసం ప్రార్థన చేయండి.